జై శ్రీరామ్. రామాయణంలోని yuddakanda ని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము yuddakanda ముప్పై ఎనిమిదవ భాగము. రాముడు లక్ష్మణునితో సహా సువేల పర్వతమును ఎక్కడానికి నిర్ణయించుకుని సుగ్రీవుడు విభీషణునితో ఇలా అన్నాడు. మేమిద్దరము సువేల పర్వతమును ఎక్కి అక్కడ ఈ రాత్రికి ఉంటాము. తన చావును చేజేతులా కొని తెచ్చుకున్న రావణుని నివాసమైన లంకా నగరమును నేను లక్ష్మణుడు చూడవలెనని కుతూహలపడుతున్నాము. రావణుని పేరు వింటేనే నాకు ఒళ్ళంతా తాపము కలుగుతూ ఉంది. వాడి ఒక్కడి మూలంగా రాక్షస జాతి యావత్తూ నాశనం కాబోతోంది. ఒక్కడు చేసిన పాపమునకు రాక్షస కులము నశించడం తప్పదు అని అన్నాడు రాముడు. తరువాత రాముడు లక్ష్మణునితో కూడి సువేల పర్వతమును ఎక్కడం మొదలుపెట్టాడు. రామలక్ష్మణుల వెంట సుగ్రీవుడు, అతని మంత్రులు, విభీషణులు కూడా వెళ్ళారు. వారి వెంట హనుమంతుడు, అంగదుడు మొదలగు వానర వీరులు కూడా వెళ్ళారు. అందరూ సువేల పర్వతమును ఎక్కి అక్కడి నుండి సుందరమైన కాంచన లంకను చూశారు. లంకానగరము ప్రాకారముల మీద నల్లని శరీర ఛాయ గల కొండల వంటి దేహములు గల రాక్షసులు నిలబడి ఉండటం వలన నల్లటి రాళ్లతో మరొక ప్రాకారము కట్టారా అన్న భ్రమ కలుగుతూ ఉంది. ఆ రాక్షసులను చూసి వానర వీరులు వింత వింత కిచకిచ ధ్వనులు చేశారు. అంతలోనే సూర్యాస్తమయము అయ్యింది. రాత్రివేళ చంద్రుడు వెన్నెల ప్రసరిస్తున్నాడు. రామలక్ష్మణులు, విభీషణుడు, సుగ్రీవుడు, ఇతర వానర ప్రముఖులు ఆ రాత్రి సువేల పర్వతము మీద సుఖంగా గడిపారు. శ్రీమద్ రామాయణము yuddakanda ముప్పై ఎనిమిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.